ముక్తిధామ్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ప్రదేశంలో నిర్మించబడిన శ్రీ మహావిష్ణు ఆలయం. ఈ దేవుడిని దర్శించుకున్నంత మాత్రానే సకల పాపాలు పోతాయి, మోక్షం లభిస్తుంది అని భక్తుల విశ్వాసం. తనను దర్శించుకొని మనసారా పూజించిన భక్తులకు ముక్తిని ప్రసాదించే ఆ మహావిష్ణు ఆశీర్వాదం మనందరికీ లభించుగాక. జలంధరుడి భార్య వృంద యొక్క శాపం నుండి విష్ణుమూర్తికి ఈ చోటనే శాప విమోచనం కలిగింది. మోక్షానికి ద్వారం ఈ ముక్తిధామ్ క్షేత్రమని పన్నెండు పురాణాలలో చెప్పబడింది. ఈ క్షేత్ర గొప్పతనం ఏంటంటే కేవలం ఆ దేవుడిని దర్శించుకున్నంత మాత్రాన్నే మోక్షప్రాప్తి లభిస్తుంది. ఇక్కడ నూట ఎనిమిది గోముఖాల నుండి పవిత్ర నీరు ప్రవహిస్తుంది. ఇక్కడ రెండు నీటి కుండాలు ఉన్నాయి. ఒకటి పాపకుండం, ఇంకోటి పుణ్యకుండం. ఈ నీటిలో స్నానం చేసిన భక్తుడు తన పాపాలన్నింటినీ పోగొట్టుకుంటాడు. తర్వాత ఆ విష్ణుమూర్తి పాదాలను పట్టుకునే అదృష్టాన్ని పొందుతాడు. ఈ క్షేత్రానికి చేరడం అంత సులువు కాదు. హిమాలయాలకు చేరాలి, కఠినమైన రోడ్డు మార్గాలు దాటాలి. ఆ తర్వాత కాలినడకన ఈ అత్యంత మహిమాన్వితమైన క్షేత్రానికి చేరగలుగుతారు. పవిత్ర Mukthinath క్షేత్రానికి చేరగానే ఎంతో శక్తి, ఆనందాన్ని స్వయంగా అనుభవించగలరు. ఆ భగవంతుడి దర్శనం వలన అన్ని కర్మల నుండి ముక్తిని పొందగలరు. జై శ్రీ మహావిష్ణు.